కుజుడి తిరోగమనం ఈ రాసుల వారికి డబ్బుతో పాటు ప్రతిష్ట కూడా పెరుగుతుంది. జ్యోతిషశాస్త్రంలో అన్ని గ్రహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట కాలంలో తిరోగమనం చెందుతుంది. అలాగే ప్రతి గ్రహం కాలానుగుణంగా ప్రత్యక్షంగా ఉంటుంది. అయితే గ్రహ సంచారంలో వచ్చే ఈ మార్పులు మేషం నుండి మీనం వరకు అన్ని రాసులను ప్రభావితం చేస్తుంది. గ్రహాల అధిపతి కుజుడు డిసెంబర్ 2024లో తిరోగమన స్థితిలో తిరగడం ప్రారంభిస్తాడు. గ్రహాల సైన్యాధిపతి అయిన అంగారక గ్రహం దాదాపు 2 ఏళ్ల తర్వాత వ్యతిరేక దిశలో కదులుతోంది. పంచాంగం ప్రకారం 29 రోజుల తర్వాత అంగారక గ్రహం తిరోగమనం చెందుతుంది. డిసెంబర్ 7, 2024 ఉదయం 5:01 తిరోగమన స్థితిలోకి వెళ్లి ఫిబ్రవరి 2025 24 వరకు ఆ స్థానంలో ఉంటుంది. సోమవారం ఉదయం 7:27 నేరుగా ఉంటుంది. కుజుడి తిరోగమన స్థితి రాసులపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. అంగారకుడి తిరోగమన స్థితి అన్ని రాసులపై ప్రభావం చూపుతుంది. అయితే గ్రహస్థితుల కారణంగా కొన్ని రాసుల వారికి ఇది బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా 3 రాసుల వారికి కుజుడి తిరోగమన స్థితి డబ్బుతో పాటు ప్రతిష్టను కూడా తెచ్చిపెడుతుంది. అలాగే మరికొన్ని రాసులకు కష్టాలను తెచ్చిపెడుతుంది. రాసులేవో చూద్దాం. కుజుడి తిరోగమనం కలిసొచ్చే రాసులు. 1. కన్యారాశి. కుజుని తిరోగమన కదలిక కన్యా రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు వ్యాపారంలో పురోగతిని పొందవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. అలాగే పాత వనరుల నుండి డబ్బు కూడా వస్తుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. మీరు ఆర్థికంగా కూడా మంచి స్థితిలో ఉంటారు. 2. తులారాశి. జ్యోతిషశాస్త్రం ప్రకారం తులారాశివారికి కుజుడు తిరోగమనం అత్యంత శుభదాయకం. ఉద్యోగస్తులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ ఆఫర్లు లభిస్తాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మానసిక సమస్యలు సమసిపోతాయి. 3. మీన రాశి. తిరోగమనం కుజుడు మీన రాశి వారి జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది. అంగారకుడి ప్రభావంతో సంతోషం పెరుగుతుంది. ఈ సమయం విద్యార్థులకు మేలు చేస్తుంది. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నవారు విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుజుడి తిరోగమనంతో ఇబ్బంది పడే రాసులు. అంగారకుడి తిరోగమన కదలిక 12 రాసులపై ప్రభావం చూపుతుంది. కానీ 3 రాసుల వారు వెనక్కి తగ్గడం వల్ల ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన ఆ 3 రాసుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి జాతకులు అంగారకుడి తిరోగమనం వల్ల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది.
విద్యార్థి మనస్సులో ప్రతికూల ఆలోచనలు తలెత్తుతాయి. ఇది విద్యార్థి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. వివాహితులు తమ జీవిత భాగస్వామితో వాదించవచ్చు. ఇది ఇంటి వాతావరణాన్ని పాడు చేస్తుంది. ఉద్యోగస్తులకు పాత పెట్టుబడులపై మంచి రాబడి లభించదు. భవిష్యత్ ప్రణాళికలు సకాలంలో పూర్తి కావు. అంతేకాకుండా మీ తప్పు కారణంగా మీ పదోన్నతి ఆగిపోవచ్చు. 2. కర్కాటకం. కర్కాటక రాశి వారికి రాబోయే కొన్ని రోజులు అనుకూలంగా ఉండవు. వ్యాపారస్తులకు ముఖ్యమైన లావాదేవీలు పూర్తి కాకపోవడం వల్ల వ్యాపారంలో భారీ నష్టాలు ఎదురవుతాయి. ఉద్యోగస్తులు ఈ సమయంలో ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. లేదంటే ధననష్టం జరిగే అవకాశం ఉంది. వివాహితులు విపరీతమైన ఖర్చుల గురించి భాగస్వామితో వాదించవచ్చు. ఇది ఇంట్లో ఉద్రిక్తతను కలిగిస్తుంది. 3. మీనం. ఉద్యోగస్తులకు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. మీన రాశి వారికి ఆస్తి కొనుగోలు నిర్ణయం మంచిది కాదు. భవిష్యత్తులో కోర్టుకు వెళ్లాల్సి రావచ్చు. ఇది కాకుండా మీ పనిని ప్రారంభించడానికి సమయం అనుకూలంగా లేదు. తోబుట్టువుల మధ్య కలహాలు తలెత్తవచ్చు. కుటుంబ వాతావరణం క్షీణించవచ్చు. కొంచెం ఓపిక పట్టండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.